కొంతమంది పాడి పశువుల రైతులు ఈ ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, ఇది వచ్చేసి మన ఇంట్లో వాడే వంట నూనె సంబంధించిన ఆయిల్ డబ్బా. ఈ ఆయిల్ డబ్బా కానీ కొన్ని కెమికల్స్ కోసం వాడే డ్రమ్ములు కానీ అందులో ఏమైనా వేడి వేడి వస్తువులు వేసి ఆవులకి ఇవ్వడము, లేకుంటే ఇలాంటి ఐరన్ డబ్బాలో ఇందులో అన్నం కానీ ఏమైనా ధాన్యం ఆ పశువులకు సంబంధించిన ధాన్యం వండి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు కడగకుండా. అలా చేయొద్దు. పని అవుపడుతుంది కదా, ఈ మెర్చిట్ అంతా ఆయిల్ అనమాట. ఇందులో ఆయిల్ మొత్తం అయిపోయినా కూడా కొన్ని వరకు ఆయిల్ ఉంటుంది. దీన్ని శుభ్రంగా కడగాలి. ఎలా కడగాలంటే స్టార్టింగ్లో మన ఆవు పేడ ఉంటుంది చూసారా, ఆవు పేడని మన కలాబ్ జల్లేటప్పుడు ఎట్లయితే కలుపుతామో అలా కలిపేసి ఇందులో నింపాలి. ఇట్లా ఒక 3 రోజులు చేయాలన్నమాట. అంటే ఒకసారి నింపిన నీళ్ళని ఆవు పేడతో కలిపిన నీళ్ళని ఒక 24 గంటలు ఉంచాలి. ఇప్పుడు ఇలా పొద్దున వేసినాం అనుకోండి, రేపు మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ మార్చాలి, సేమ్ అలా ఆవు పేడతోనే. అట్లా 3 రోజులు నీళ్ళు నిల్వ ఉంచుకోవాలి. ఇట్లా ఈ నీళ్ళని వేరే అంటే మన ఆవులైతే ఆవు పేడ నీళ్ళు తాగవు, దీన్ని ఎక్కడైనా మంచిగా పోసేయచ్చు, చెట్లు కూడా వాడుకోవచ్చు. కానీ కెమికల్ ఉన్నది కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే దీన్ని డైరెక్ట్ వాడితే ఏమవుతుందంటే దీంట్లో ఉండే మన నూనె ఉంటుంది కదా, నూనె ఎన్ని రోజులు ఎక్కువ రోజుల లోపల డబ్బా ఉండడం వల్ల, లేకుంటే నూనె నిల్వ చేయడానికి కొన్ని రకాలైన కెమికల్స్ వాడతారు. ఆ కెమికల్స్ వల్ల చేతులు మొత్తం బొబ్బలు పట్టడము, ఒకవేళ మనం అన్నం వండేటప్పుడు ఏమైనా వండేటప్పుడు పొరపాటున మీద పడ్డం, దీనిలో చేపెట్టిన బొబ్బలు పట్టడము, చేతులు మంట రావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మామూలు నీళ్ళు మంచి నీళ్ళతో డైరెక్ట్ నీళ్ళతో కడిగినా సరే చేతులు కానీ చేతుల సందుల్లో కానీ ఇట్లాంటి సందుల్లో మంట వస్తూ ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ కూడా అవ్వచ్చు. దీనిలో డైరెక్ట్ కడగకుండా పెడితే ఆవులకి ప్రమాదం జరగవచ్చు, ప్రాణాలు కూడా పోవచ్చు అనమాట. కాబట్టి ఇట్లా 3 రోజులు మన ఆవు పేడ నీళ్ళతో, తర్వాత ఒక రెండు సార్లు ఏమో మన ఇసుక లోపల వేసేసి మనం నార్మల్ బాటిల్ కానీ క్యాన్ కడుగుతాం కదా పాకులు పట్టినప్పుడు, అలా. తర్వాత సబ్బుతో కూడా కడగవచ్చు. తర్వాత సబ్బుతో కడిగినాక మళ్ళీ మంచినీళ్ళతో కూడా 2-3 సార్లు కడగాలి. ఎందుకంటే సబ్బుతో కడిగినాక కూడా ఇందులో సబ్బు వాసన వల్ల ఆవులు తినవు అనమాట. ఇందులో వండిన అన్నం కానీ ఇందులో పెట్టిన ధాన్యం కానీ తినలేవు, సో వాసన వస్తూ ఉంటుంది. మీరు చూడవచ్చు సైడ్కి ఎట్లా అయిపోయిందో. ఆల్రెడీ నిన్ననే నింపేసిన, ఏదో అవుపడుతుంది అంత కెమికల్ అనమాట. ఏమవుతుందంటే ఆయిల్ కానీ కెమికల్ కానీ ఎక్కువ స్టోర్ చేయడం వల్ల, ఇందులో ఉంచడం నిల్వ ఉంచడం వల్ల ఇవి మన ఇసుకలో పోసిన నీళ్ళ లెక్క ఈ ఉన్నది ఐరన్ లోపల ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, సపోజ్ ఇదే ఆయిల్ అనుకోండి, ఇందులో ఉన్నది మొత్తం ఇవన్నీ పీల్చుకుంటూ ఉంటుంది. లోపల ఐరన్ కూడా పీల్చుకుంటుంది, ఐరన్ లోపల పీల్చుకుని లోపల ఉండిపోయింది అనమాట. లోపల కొన్ని చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఈ సిమెంట్ అవుపడుతుంది కదా, ఇప్పుడు ఈ రంధ్రాలు అనుకోండి, ఈ రంధ్రాలు ఇరుక్కుని పోతాయి, ఎంత కడిగినా సరే లోపల ఉండిపోతాయి అనమాట. అలానే డబ్బాలు కూడా జరగడం వల్ల మనం వేడి చేస్తాము దీనిలో వండినప్పుడు ఏదైనా కింద వేడి పెట్టడం వల్ల వేడికి చర్య జరిగి లోపల ఉన్న మెటల్స్ అంటే ఏవైతే ఉంటాయో కెమికల్స్ సంబంధించినవన్నీ ఇది ఐరన్ వేడెక్కి ఆ లోపల ఉన్న కెమికల్స్ కరిగిపోయి కలిసిపోతాయి. దాంతో ఫుడ్ పాయిజన్ లెక్క అవుతుంది అనమాట. అది మనుషులకైనా జంతువులకైనా ప్రమాదకరమే. కాబట్టి ఇట్లా కడగాలి. స్టార్టింగ్ ఆవు పేడ ఎందుకంటే మనం ఎప్పుడైనా చేతులకి డీజిల్ కానీ ఏమైనా ఆయిల్ కానీ గ్రీజ్ కానీ పట్టుకుంటే ఆవు పేడతో కడిగితే శుభ్రంగా అవుతుంది. ఎందుకంటే ఆవు పేడకి ఇలాంటి సంబంధించిన ఆయిలింగ్ కానీ ఏమైనా ఉన్నా పాయిజన్ కానీ కడిగేదానికి క్లీన్ చేసేంత స్వభావం ఉంటుంది అనమాట ఆవు పేడకి. కాబట్టి ఆవు పేడ నీళ్ళు కలుపుకోవడం మంచిదన్నమాట. నిల్వ చేయడం వల్ల ఇందులో ఉన్న కెమికల్స్ మొత్తం ఆవు పేడకి చర్య జరిగి ఇట్లా పైకి వచ్చేస్తుంది. చూడవచ్చు మీరు, ఇట్లా పైన అవుపడుతుంది అంతా కెమికల్ అనమాట. డైరెక్ట్ వాడకండి, ఇట్లా జాగ్రత్తగా కడిగేసి 2-3 సార్లు, కుదిరితే ఇంకా ఎక్కువ సార్లు కడిగినా పర్వాలేదు, ఇట్లా ఒక 4-5 రోజులు కడిగితే మంచిది. మెయిన్గా కొన్నిసార్లు ప్రెగ్నెంట్ ఆవులు కూడా ఇందులో వాడతాం కాబట్టి మందు వల్ల దాని ప్రెగ్నెంట్గా సంబంధించి ఆవులకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి.